ప్లస్ అయిందా మైనస్ అయిందా?
ప్లస్ అయింది, మైనస్ ఎక్కడా అవ్వలేదు.
Okay.
Actually కొంతమంది అనుకుంటున్నారు, మొన్న నేను రీసెంట్గా కొన్ని ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చినప్పుడు వాడు అడిగారు, మైనస్ ప్రియాంక గారు అని ఒకే ఒక పర్సన్ని తీసుకుని ఎప్పుడు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు ఆడియన్స్? No, never. Priyanka గారు అలా, ప్రియాంక గారు అలా, అదేదో బ్యాచ్ అని క్రియేట్ చేసి ఆ బ్యాచ్ పైన ఒక నెగటివిటీ వస్తుంది. కానీ ప్రియాంక గారు she's giving hundred percent in task. ఇప్పుడు ఒక ఒక ఐదుగురు అబ్బాయిలతో ఒక ఒకే అమ్మాయి మిగిలిందంటే మీరే ఆలోచించండి ఆవిడ ఎంత స్ట్రాంగ్ అనేది. ఎంతో మంది అబ్బాయిలు కూడా మంచి మంచి, గౌతమ్ గారు, సందీప్ సార్ ఎంత స్ట్రాంగ్, బోలే గారు, వీళ్ళంతా స్ట్రాంగ్ కదా, వాళ్ళు వెళ్ళిపోయారు.
Yes yes yes
బట్ ప్రియాంక గారు is only girl deserve, అంటే జెన్యున్ గా genuine గా ఆడియన్స్ ఓటింగ్ వల్ల she inside there.
yes Okay, so Priyanka గారు అమర్ గారికి ఇప్పుడు వీళ్ళిద్దరూ ఫ్రెండ్షిప్, వీళ్ళిద్దరూ బయట ఫ్రెండ్స్. సో లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళని కొన్ని మీమ్స్ అయితే వస్తున్నాయి.
ఇది నాకు కూడా కొన్ని బయట నుంచి చెప్తారు కదా, Even పల్లవి ప్రశాంత్ గారు, శివాజీ గారు కూడా బయట నుంచి మాట్లాడుకుని వెళ్ళారని నాకు చెప్పారు.
Yes.
నేను అది ఎక్కడ రివీల్ చేయలేదు, నేను ఇప్పుడు చెప్తున్నాను. అది కూడా ఎందుకు చెప్తున్నానంటే మీరు చెప్పారు కాబట్టి.
Yeah yeah
అక్కడ బయట వీళ్ళిద్దరూ మాట్లాడుకుని, లేకపోతే శోభ గారు, ప్రియాంక గారు, అమర్ గారు మాట్లాడుకుని వచ్చారని ఎవరు చెప్పారు? శివాజీ గారే ఫస్ట్ అది బిగ్ బాస్ లో చెప్పారు, మీరు వీళ్ళందరూ మాట్లాడుకుని వచ్చారు.
okay
నాకు కూడా కొంతమంది చెప్పారు, లేదు పల్లవి ప్రశాంత్ శివాజీ గారు ముందే బయట మాట్లాడుకుని వచ్చారని.
okay
బయట శివాజీ గారు ఏంటంటే ఓపెన్ గా అన్ని చెప్తున్నారు. ఈవెన్ స్టార్ మా బ్యాచ్ అని స్టార్ట్ చేసింది కూడా ఆయన్నే.
okay
ఇప్పుడు జనాలు చూస్తారు, నార్మల్గా చూస్తారు, బట్ లోపల ఉన్న వాళ్ళు ఎప్పుడూ అది చెప్తారు, అవును కదా ఇలా కూడా జరిగింది కదా, ఆయన చెప్పింది కరెక్టే, వాళ్ళు అప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు వచ్చారు, మీరు వస్తున్నప్పుడు అక్కడ ఏదో చూడలేదు, బట్ అక్కడ ఏదో ఒక ట్రీ ఉంది చూడండి మేడం అన్నప్పుడు మీరు తిరిగి మళ్ళీ చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు, హౌస్ సరే అక్కడ ఉంది కదా.
yes
సో అలాగే ఆడియన్స్ కూడా ఎప్పుడు శివాజీ గారు వీళ్ళు కలిసి ఆడుతున్నారు, స్టార్ మా బ్యాచ్ అని చెప్తున్నారు లోపల నుంచి, అప్పుడు ఆడియన్స్ అబ్జర్వ్ చేయడానికి ట్రై చేస్తారు.
yes
బట్ అది ఒక మైండ్ లో కూర్చుంటది, ఆ స్టార్ మా బ్యాచ్, స్టార్ మా బ్యాచ్ అవును కదా,
అసలు స్టార్ మా బ్యాచ్ అనేది ఎవరి దగ్గర నుంచి వచ్చింది అసలు?
శివాజీ గారి నుంచి, శివాజీ యా శివాజీ గారి నుంచి, ఎందుకంటే ఆయనే చెప్పారు కదా లోపల ఫస్ట్.
శివాజీ గారు అన్నాడా? ఓకే ఓకే, శివాజీ గారే స్టార్ మా బ్యాచ్ వీళ్ళందరూ కలిసి ఆడుకున్నారు.
మరి బిగ్ బాస్ చెప్పింది ఆయనే కదా ఫస్ట్, తర్వాత ఆడియన్స్ కి అది కనెక్ట్ అయింది.
ఓకే, యా, వెళ్ళిపోయింది అప్పటి నుంచి స్టార్ మా బ్యాచ్.
యా స్టార్ మా బ్యాచ్
సో హౌస్లో గ్రూప్ రాజకీయాలు జరుగుతున్నాయని అనిపించిందా మీకు?
గ్రూప్ రాజకీయాలు సి బిగ్ బాస్ హౌస్లోకి మీరు వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు, ఆడియన్స్ వెళ్ళలేదు.
ఎస్
బిగ్ బాస్ హౌస్లో కొన్ని సిచ్యువేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, బట్ బయట టీవీ పైన చూపించేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, when I went inside అక్కడ నేను కొన్ని డిఫరెంట్గా, అంటే నేను అక్కడ జరిగిన సిచ్యువేషన్ వేరే, బయట ఇక్కడ చూపించిన situation was completely different.
Yes.
ఓకే, సో టీవీ పైన ఎలా చూపిస్తారో అలాగే జరిగి ఉండదు, అక్కడ కొన్ని వేరే సిచ్యువేషన్ జరిగి ఉంటుంది. బట్ అది టీవీలో సరిగ్గా చూపించారు, కంప్లీట్ గా చూపించారు, కట్ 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 చేసి చూపిస్తారు.
Yes
so అలా జరగడం వల్ల గ్రూపిజం అని అనిపించిందేమో. బట్ చూడండి మేడం, ఫోర్టీన్ వీక్స్ అయిపోయింది.
yes
It's already Monday, ఈ రోజు మండే ట్యూస్డే, జస్ట్ ఒక ఫైవ్ డేస్లో బిగ్ బాస్ కూడా అయిపోతుంది.
complete.